ఏంట్రా ఎంత దూరం ఉన్నావు? దా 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 తొందర.
నమస్కారాలు. ఈరోజు వీవర్స్ కాలనీలో స్వర్గీయ దామల రమాకాంతరావు
స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనకి ఈ కాలనీ 3 లైన్లు కూడా ఒక ర్యాలీగా తిరిగి మనకి సొసైటీ సంబంధించిన సభ్యులందరి ద్వారా
మళ్ళీ ర్యాలీ ఉంది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చెప్పిన మాట నిలబెట్టుకున్న నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ గారు జిందాబాద్. జిందాబాద్ నారా లోకేష్ గారు జిందాబాద్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారాలు. మరి
సైలెన్స్.
1964వ సంవత్సరంలో చేనేతలకి ఒక కాలనీ కావాలని అప్పటి ఎమ్మెల్సీ, అప్పుడు ప్రభుత్వం దామర్ల రమాకాంతరావు గారు చొరవ తీసుకొని దాదాపు 100 గృహాలని మరి యూవర్స్ కాలనీగా దామర్ల రమాకాంతరావు గారి పేరు మీదుగా ఇక్కడ నిర్మాణం చేయటం జరిగింది. మరి ఆ తర్వాత ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి గత 2019-24 మధ్య కాలంలో మరి వచ్చినటువంటి ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఈ యొక్క కాలనీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుగోళ్ళు, అమ్మకాలు చేయటానికి వీల్లేదని నిషేధ జాబితాలో పెట్టడం జరిగింది. మరి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులకి గురవుతా ఉన్న సందర్భాలు మనం చూసాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మా ప్రీతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మరి IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి మరి గతం ఎన్నికలకు ముందు మరి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి కాలనీ వాసులు ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇవి ఎన్నికల తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిషేధ జాబితా నుండి విముక్తి కలిగిస్తారని ఆనాడు మాట ఇవ్వటం జరిగింది. అదే సందర్భంలో మరి ఆయనకి ఈ మధ్యకాలంలో మరి మన నివాసం ఇక్కడ దామర్ల రమాకాంతరావు గారి కాలనీలో నివాసం ఉంటున్నటువంటి పెద్దలందరూ కూడా కలిసి మరి లోకేష్ గారికి మరి ఒకసారి ఆయనకి మరి విన్నవించుకోవటం జరిగింది. దరిమిలా వెంటనే ఆయన స్పందించి ఈ నిషేధ జాబితా నుండి వెంటనే తొలగించడం మరి జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి చేనేత వర్గాలైనటువంటి వీవర్స్ కాలనీలో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలుగా మరి ఈరోజు మరి కాలనీలో ర్యాలీగా మనం చేపట్టి ప్రజలందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి తమ్మిశెట్టి జానకిదేవి గారు, అదేవిధంగా మరి రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి గుత్తిగూడెం ధనంజయరావు గారు, మరి ఎంటీఎంసీ జనసేన పార్టీ అధ్యక్షులు మారుతీరావు గారు, అదేవిధంగా జనసేన నాయకులు చిరంజీవి గారు, బాబురావు గారు, ఇతర వివిధ హోదాల్లో ఉన్నటువంటి అనేక విఠలరావు గారు, అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా ఆనందంగా ఈరోజు పండగ వాతావరణంలో మరి ఈ ర్యాలీ చేసుకోవటం వాళ్ళ సంతోషాన్ని వెలబుచ్చేదానికి ఈరోజు ఈ ర్యాలీని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి లోకేష్ గారికి ఈ సందర్భంగా అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియపరుచుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వం చేసిన అరాచకాలకి ఇక్కడ నిషేధిత 100 హౌసెస్ ఉన్నాయో వాటికి మన లోకేష్ గారు చట్టం ఏమి చెప్పారో రచ్చబండ కార్యక్రమంలో మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజున ఇక్కడ 100 మందికి కూడా గృహానికి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసే అవకాశాన్ని కలెక్టర్ ద్వారా కానీ ఏడీ ద్వారా కానీ పర్మిషన్స్ ఇప్పించడం అనేది ఇక్కడ 100 మంది గృహస్థులందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందోత్సవాలు చేసుకోవడంలో భాగంగా మమ్మల్ని పిలిచి మా అందరినీ కూడా ఆహ్వానితులుగా చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా లోకేష్ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవడంలో నేనున్నాననే మాటలో ఆయన ఫస్ట్ ఉంటున్నారనే దానికి మన మంగళగిరి నియోజక ప్రజలందరూ కూడా ఈ రత్నాల చెరువులో ఇల్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఇక్కడ 100 మందికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఇవ్వడం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంగళగిరి తరపు నుంచి రాష్ట్రం తరపు నుంచి కూడా ఆయనకి ఎంతో గొప్పగా విశేషంగా ప్రతిజ్ఞ చేసినందుకు, ఆ ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నందుకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మా మంగళగిరి నుంచి ఎక్కువగా మేము ప్రతి దానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే లోకేష్ గారే అనే దానిలో ఉన్నందుకు లోకేష్ గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు పడుతున్న బాధలు, ఉండడానికి కూడా ఇల్లు లేక నెయ్యటానికి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దామర్ల రమాకాంతరావు గారు, చింతకింది కనకయ్య గారు, ఆనాడు ఉన్న పద్మశాలి పెద్దలు ఊరికి చివరగా 8 ఎకరాలు కొని పేద చేనేత కార్మికులకి అవి అలాట్ చేశారు. కానీ స్వార్థ రాజకీయాల కోసం వ్యక్తిగతమైన వ్యతిరేకతతో, ఎందుకంటే ఈ కాలనీలో మేము నివసిస్తున్నాం, 12 ఓట్లతో ఆయన గెలిచారు. మనుషులు అధికారం వచ్చాక తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా, ఏమాత్రం ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ ప్రభుత్వ భూమిని తీసుకోవటం కానీ దీంట్లో లేదు. మా పెద్దలు ఆ రోజు చేనేత కార్మికుల కోసం, నిరుపేదల కోసం కట్టిన కాలనీ ఇది. ఆనాడు ఈయన కావాలని నిషేధ జాబితాలో పెట్టి ఇటు అమ్మకాలు కొనుగోలు లేక కొందరు బిడ్డలకి చదువుకోవడానికి దీని ఆసరాగా వాడుకునే వాళ్ళు ఆ ఆసరా లేకుండా, పిల్లల పెళ్ళిళ్ళు చేయటానికి ఉపయోగపడకుండా సొంత ఇల్లు నిర్మాణం చేసుకుందామనే పద్మశాలి బిడ్డల ఆలోచనకి వ్యతిరేకంగా ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల అనేక కుటుంబాలు మానసిక ఆవేదనకి గురి అయిన, ఎక్కడ మా ఆస్తులు పోతున్నాయి, మేమేం తప్పు చేశామని మా ఆస్తులు కోల్పోవాలి, కష్టపడి సంపాదించుకొని పెద్దల ద్వారా మాకు సంక్రమించిన ఈ ఆస్తులు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన తీసుకున్న నిర్ణయం ఆ రోజే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ గుర్తించారు. ఇదే కాదు, అనేక అంశాల్లో ఆయన ప్రజా వ్యతిరేక విధానాలు, వ్యక్తిగతమైన ద్వేషంతో ఆయన తీసుకున్న నిర్ణయాలు, స్వార్థపూరితమైన నిర్ణయాల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. అయ్యాం. అందుకనే లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభుత్వం రాగానే ఎమ్మటే దామర్ల రమాకాంతరావు గారి చేనేత కాలనీ వాసుల కష్టాలు నేను తీరుస్తానని ఆయన చెప్పటం, చెప్పిన మాట నేను నిలబెట్టుకుంటూ ఈరోజు 22A నుంచి దీన్ని రిలీజ్ చేయటం, ఈ 100 కుటుంబాలకి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవటమే కాదు, మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధిలో కూడా ఆయన ఇచ్చిన మాటలన్నింటిని కూడా కాపాడుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నందుకు మా కాలనీ వాసుల తరపున, నేనైతే జనసేన పార్టీ తరపున కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకమైన అభినందనలు ఆయనకి తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకున్నారు. కాలనీ వాసులు కూడా ఏదైతే మీ వెన్నంటూ ఉండి నడుస్తున్నారో ముందు ముందు కూడా ఆ విధంగానే ఉంటారని, రాజకీయ పదవులు శాశ్వతం కాదు, ప్రజల్ని హింస పెట్టే విధానాలు రాజకీయాల్లో ఉండటం అనేది మాత్రం ఎవరు దాన్ని కోరుకోరు. దయచేసి అటువంటి ఆ విధానాల్లో ఉన్న రాజకీయ నాయకులందరికీ కూడా కనువిప్పు కలగాలి. ప్రజల జోలి, పేద వర్గాల జోలి రాకుండా చేయగలిగితే సహాయం చేయండి. అంతేగాని ఈ విధమైన దుర్మార్గ మార్గాల్లో ఇబ్బందులు పెడుతూ కొన్ని కుటుంబాలు ఈ విధంగా ఇబ్బంది పడ్డాయి. ఇది తీవ్రంగా ఖండిస్తూ ప్రత్యేకంగా మరొకసారి మా IT శాఖ మాత్యులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.